నమస్తే, welcome to Hit TV. Telangana RTC మరోసారి వార్తల్లోకి ఎక్కింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం స్టార్ట్ అయినప్పటి నుంచి ఆసక్తికర సంఘటనలు ఎక్కడో చోట జరుగుతూనే ఉన్నాయి. ఇటీవల సీటు విషయంలో పలువురు స్త్రీలు విచక్షణారహితంగా కొట్టుకున్న వీడియోలు viral అయిన విషయం తెలిసిందే. కాగా తాజాగా మరో ఫన్నీ వీడియో సోషల్ మీడియాను షేక్ చేస్తూ తెగ viral అవుతోంది. ఇద్దరు మహిళలు బస్సులో ట్రావెల్ చేస్తూ బీడీలు చుడుతున్న వీడియో నెటిజన్లను షాక్కి గురిచేస్తుంది. ఈ సీన్ ఏ డిపోకు సంబంధించిందో తెలియదు కానీ ఇదే బస్సులో ట్రావెల్ చేస్తున్న ఒక యువకుడు దీనిని తన మొబైల్ ఫోన్లో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అంతేకాదు, హే రేవంత్ రెడ్డి, హే ఉత్తమ్ రెడ్డి, హే క్యా హువా, ఇంట్లో కూర్చొని ఒక్కరే బీడీలు చేస్తే బోరు కొడుతుందని ఇలా బస్సులో కూడా మొదలుపెట్టారు తెలంగాణ మహిళలు అంటూ ఫన్నీగా రాసుకొచ్చాడు. ఇక viral అవుతున్న వీడియోపై స్పందిస్తున్న నెటిజన్లు ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఉచిత బస్సులో బీడీలు చుడితే మస్తు గమ్మత్తుగా ఉంది అంటూ ఫన్నీ ఫన్నీ కమెంట్స్ చేస్తున్నారు. అంతేకాదు, మూడు రంగుల జెండా ఎట్టి మూడు కట్టల బీడీలు సుట్టలే ఉచిత బస్సులో అంటూ పాటలు కూడా పాడుకుంటున్నారు. ఇక ఈ వీడియో పోస్ట్ చేసిన వ్యక్తిపై కొంతమంది మండిపడుతున్నారు. హే బిచ్చగాడా, వాళ్ళకి సీట్లు దొరికినాయి అంటే ఫ్రీ బస్ స్కీమ్ సక్సెస్ అయినట్టే కదా, వాళ్ళేమైనా చేసుకొని అయినా ఎవర్రా చిల్లర ఫెలో, పర్మిషన్ లేకుండా లేడీస్ వీడియోలు తీసి నీకు పంపిస్తుంది అంటూ గట్టిగానే అరుచుకుంటున్నారు. ఏదేమైనా మహిళలు బీడీలు చుట్టడం మాత్రం వేరే లెవెల్ అని చెప్పాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.